శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. కార్తీక మాసం సందర్భంగా శ్రీశైల మల్లికార్జున స్వామి దగ్గర తనువు తనువు చాలించేసి ఆయనలో ఐక్యమైపోయిన అక్క మహాదేవి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. అమ్మవారి ఆజ్ఞేమో కానీ మరి తెలియదు నాకు, రెండు మూడు సార్లు బుక్స్లో నేను వేరే బుక్స్ చదువుతుంటే అమ్మ నాకు రెండు మూడు సార్లు తారసపడడం జరిగింది. ఎందుకో అమ్మ మరి వీడియో చేయమని చెప్పారేమో నాకు తెలియదు. అయితే అక్క మహాదేవి అమ్మవారి గురించి నేను మనం తెలుసుకుందాము. కర్ణాటకపు దేశపు ఆడపడుచు అక్క మహాదేవి. ఈమె మైసూర్ రాష్ట్రంలోని షిమోగా జిల్లా ఉడుతుడి అనే గ్రామంలో వీరశైవ భక్తులైన నిర్మల శెట్టి సుమతీదేవి దంపతుల కుమార్తె. ఈమె పుట్టినప్పటి నుండి గొప్ప శివభక్తురాలు. ఈమె శివదీక్ష మంత్రోపదేశమును పొంది ఎల్లప్పుడూ శివపూజలోనే కాలం గడుపుతూ ఉండేది. సోమశేఖరుడు వ్రాసిన యోగాంత తత్వనిధి అనే గ్రంథంలో చెప్పబడింది. ఈమెకు మల్లికార్జునుని మీద ఎనలేని భక్తి. ఇలవేల్పు అయిన మల్లికార్జున స్వామి వరప్రసాదము వలన పుట్టిన ఈ అక్క మహాదేవి సంస్కృత భాషలో ప్రావీణ్యం కలిగి చక్కని రచనలు, ఉపన్యాసములు ఇస్తూ ఉండేది. ఒకనాడు అక్క మహాదేవి తన స్నేహితులతో విహారమునకు వెళ్ళగా జైన రాజైన కౌశికుడు ఆమె అందమును చూచి తన పట్టపురాణిగా చేసుకోవాలని భావించి మంత్రిని పిలిచి తన కోరికను అక్క మహాదేవికి తెలపవలెనని చెప్పారు. రాజాజ్ఞను అనుసరించిన మంత్రి అక్క మహాదేవి తల్లిదండ్రులకి విషయము తెలియచెప్పెను. కానీ రాజు జైనుడైనందున వీరశైవ సంప్రదాయమునకు చెందినవారు తమ బిడ్డను రాజునకు ఇచ్చుటకు అంగీకరించలేదు. రాత్రింబవళ్ళు అక్క మహాదేవిని స్మరిస్తూ చివరకు రాజు అక్క మహాదేవిని బలవంతంగా వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ విషయమును తెలుసుకున్న నిర్మల శెట్టి దంపతులు నిద్రాహారములు మాని విలపింప విల విలపించసాగారు. అక్క మహాదేవి తన తల్లిదండ్రులను ఓదార్చి జైనుడైన కౌశికుని వీరశైవునిగా మార్చి ఆ తర్వాతనే వివాహమాడవలనని తల్లిదండ్రులకు చెప్పి రాజు పంపిన పల్లకిని ఎక్కి రాజభవనానికి వెళ్ళిపోయింది. అక్క మహాదేవి రాకకు సంతోషించిన రాజు ఆమెకు ఎదురేగి స్వాగతం పలికాడు. అప్పుడు అక్క మహాదేవి రాజుతో, నీవు వీరశైవునిగా మారినప్పుడే నిన్ను వివాహమాడదను. నేను దైవ పూజలో ఉన్నంతకాలము నీవు నన్ను తాకరాదు అని చెప్పి ఒప్పించి పూజా మందిరానికి వెళ్ళింది. ఆ తర్వాత రోజులు గడిచిన కొద్దీ కామక్రోధాన్ని భరించలేని రాజు ఒకనాడు ధ్యానంలో ఉన్న అక్క మహాదేవిని ఆ ధ్యానం నుంచి కదిలించసాగాడు. అప్పుడు ఆమె తాను ధరించిన వస్త్రాన్ని తీసి రాజు ముఖంపై వేసి పొడవాటి తన జుట్టుతో తన శరీరాన్ని కప్పుకొని నీచమైన అవయవాలను ఆశించినందుకు ఆ రాజును నిందించింది. వివస్త్రగా ఉన్న అక్క మహాదేవిని చూచిన రాజుకు ఆమెలో జైవ జైన త్రి తీర్థంకురులు తీర్థంకులు కనపడడం వలన మో వెంటనే మోకాళ్లపై నిలబడి తల వంచి వినయంగా ఆమెకు నమస్కరించాడు. ఆ తర్వాత అక్క మహాదేవి కళ్యాణ పట్టణంలోని అను అనుభవ మండపానికి వెళ్ళి కొంతకాలం మల్లికార్జునుని సేవించి ఆలయానికి కొంత దూరంలోని ఒక గృహలో కొంతకాలము, మరికొంతకాలం కదిలి వనంలోనూ తపస్సు చేసి చివరకు శ్రీశైల మల్లికార్జున స్వామిలో లీనమైపోయింది. ఇప్పటికీ అక్క మహాదేవి వచనములు శివశరణములు అనే పేరుతో కర్ణాకర కర్ణాటక రాష్ట్రంలో ప్రచారంలో ఉన్నాయి. వీరశైవ సాంప్రదాయంలో పూజించబడు శివ శరణులలో అక్క మహాదేవికి సముచితమైన స్థానం కల్పించబడినట్లు మనం గమనిస్తాం. శ్రీశైల ఆలయ ప్రాంగణంలో అక్క మహాదేవి విగ్రహం ప్రతిష్ఠించబడి భక్తుల పూజలను అందుకుంటుంది. ఈసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు తప్పకుండా అక్క మహాదేవి అమ్మవారి దర్శనం చేసుకొని అందరూ తరించండి. శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.